నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక ట్రెడిషనల్ పచ్చడిని తయారు చేసుకుందామండి. అదే chintaku pachadi. చింతాకు పల్లీలు ఎండుమిరపకాయలు కలిపి చేసిన పచ్చడి. ఈ చింతాకుతో మనం చాలా డిఫరెంట్ స్టైల్లో పచ్చడిని చేయించండి. నేను ఈరోజు పల్లీలు, చింతాకు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ కాంబినేషన్తో చేశాను. మిగిలిన కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఇలా వేడి వేడి అన్నంతో ఈ చింతాకు పచ్చడి వేసుకొని, నెయ్యి వేసుకున్నా పర్వాలేదు, నెయ్యి లేకపోయినా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఏదైనా అప్పడం కానీ లేదు, వేపుడు కానీ లేదు, ఏం లేకపోయినా కూడా ఉత్తి ఈ చింతాకు ఊరిబిండి అంటాం మేము. ఈ చింతాకు పచ్చడితో తింటే అంత టేస్టీగా ఉంటుందండి. కాబట్టి మనం ఈ చింతాకు పచ్చడిని ఈరోజు నేను ఎలా చేశానో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ఇక్కడ నేను ఒక యాభై గ్రాముల పల్లీలు తీసుకున్నాను. అలాగే ఒక యాభై గ్రాముల చింత చిగురు తీసుకున్నానండి. అంటే ఒక మీడియం సైజు కప్పుతో చింత చిగురు. మామూలుగా మనకు సీజన్ అప్పుడు ఇది మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. ఈ చింతాకుని బాగా ఒక మూడు నాలుగు సార్లు వాష్ చేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇసుక అదంతా ఉంటుంది కాబట్టి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను చేసి పెట్టేశాను. తర్వాత ఇక్కడ ఒక పదహైదు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. కొంచెం చిన్నవిగా ఉన్నాయి, ఎందుకంటే మనం పల్లీలు వేస్తున్నాం, ఉల్లిపాయ వేస్తున్నాం, అలాగే చింత చిగురు. ఈ చింత చిగురు అనేది చాలా పులుపుగా ఉంటుంది కాబట్టి కారం అనేది ఉండాలి. ఎప్పుడైనా కానీ పచ్చళ్ళకి కారం అనేది ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, కొంచెం మీడియం సైజులో ఉన్నవి. తర్వాత వెల్లుల్లిపాయలు ఒక ఐదారు రెబ్బలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఈ పల్లీలని వేసుకోవాలి. పల్లీలు కూడా మరీ ఎక్కువగా వేయకూడదు, పల్లీల పల్లీలతో డామినేషన్ ఎక్కువైపోతుంది కాబట్టి పల్లీలు ఒక యాభై గ్రాములు అయితే సరిపోతుంది, ఒక మీడియం సైజ్ కప్పు. ఈ పల్లీలని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకు పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. ఈ పల్లీల బదులు మనం నల్ల నువ్వులు, మేము ఎక్కువగా రాయలసీమ సైడు నల్ల నువ్వులు, చింతాకు వేసి పచ్చడి చేస్తామండి, సూపర్గా ఉంటుంది. నేను అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. తెల్ల నువ్వులు వేసుకొని కూడా చేసుకోవచ్చు. చూడండి, పల్లీలు బాగా వేగిపోయాయి. ఎప్పుడైనా కానీ మనం ఇవి కొంచెం ముందుగానే తీసేసుకోవాలి. అవి మనం కొద్దిగా చల్లారే లోపల మళ్ళీ కూడా కలర్ వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా ప్లేట్లోకి వేసి చల్లారబెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ నూనె వేసుకుందాము. ఈ ఎండుమిరపకాయల్ని ఇలా తుంచి వేసేసుకున్నామంటే విత్తనాలు కూడా వేగి పచ్చడి అనేది కమ్మగా ఉంటుంది. కొద్దిగా కరివేపాకు, వీటిని కూడా కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆ విత్తనాలు మనకు కలర్ మారుతాయి, అప్పుడు మనకు ఎండుమిరపకాయలు వేగిపోయినట్టు. ఇవి కూడా వేగిపోయాయి, తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చింతాకును వేసేసుకుందాము. ఇంకొక అర టీ స్పూన్ నూనె వేసుకుందాము. ఈ చింతాకును కూడా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా. మాడిపోయిందంటే మనకు ఆ పచ్చడి అనేది టేస్ట్ బాగుండదు. చూడండి, ఇవి లేతగా ఉంటాయి కదా కాడలు, వాటితో కూడా వేసేయాలి. ఈ చింత చిగురు పులిపే సరిపోతుంది మనకు పచ్చడికి. కావాలంటే కొద్దిగా చింతపండు వేసుకోవచ్చు, కానీ అవసరం లేదండి, ఈ పులుపు మనకు సరిపోతుంది. ఇప్పుడు చింతాకు కూడా వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇవన్నీ చల్లారాలి. రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో దంచుకోవచ్చు, లేదు మిక్సీలో కూడా మనం రోట్లో లాగే పచ్చడిని తయారు చేసేసుకోవచ్చు. ఓకే అండి, ఇవన్నీ చల్లారిపోయాయి. ఇవన్నీ ఇందులో వేసేసుకుందాము. పల్లీలకేం పొట్టు తీయాల్సిన అవసరం లేదు, కావాలంటే తీసుకోవచ్చు. ఇప్పుడు పచ్చడికి సరిపోయేంత రాళ్ళుప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకొని మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇదంతా ఇందులో వేసుకుందాం. ఇదే పచ్చడిని మనం ఇంకొంచెం డిఫరెంట్ ఫ్లేవర్తో కూడా చేయించండి. నేను అది కూడా మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. అంటే ఇదే ఎండుమిరపకాయలు, చింతాకు, పల్లీలు వేసి. ఇప్పుడు ఇందులోకి ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలండి, లైట్గా పొట్టు తీసుకోవాలి. వీటిని కొద్దిగా కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. పచ్చడి మనం మిక్సీ వేయకనే మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకొని పచ్చడిని కంటిన్యూగా కాకుండా నిలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పచ్చడి అనేది ఈ విధంగా వేసుకోవాలి. మరి మనకు మెత్తగా లేకుండా అలాగని బరగ్గా లేకుండా చూడండి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయాలి. పచ్చి ఉల్లిపాయలే వేయాలి. పచ్చడికి పోపు లేదు, ఉల్లిపాయలను కూడా ఫ్రై చేయకూడదు. ఇలా పచ్చిగానే వేస్తేనే పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక్కసారి ఇలా కలుపుకొని జస్ట్ ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా, మనకు చింతాకు పచ్చడి రెడీ అయిపోయింది పల్లీల కాంబినేషన్తో. చూడండి, చూస్తేనే నోరూరిపోతుంది, మంచి వాసన వస్తుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది, అందరికీ కూడా నచ్చుతుంది ట్రెడిషనల్ రెసిపీ. ఇప్పుడు ఇలా ఒక ప్లేట్లోకి ఈ పచ్చడిని ఒక కప్పులోకి తీసుకుంటున్నాను. ఇలా వేడి వేడి అన్నంతో ఈ పచ్చడి ఇలా వేసుకొని ఈ విధంగా కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి రైస్తో తింటే సూపర్గా ఉంటుంది. నెయ్యి లేకపోయినా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇష్టపడే వాళ్ళు నెయ్యితో కూడా తినచ్చు. ఏం వెజిటబుల్ వేపుడు లేకపోయినా లేదు అలాగే తినేయచ్చు. కావాలంటే అప్పడం సూపర్ కాంబినేషన్, కావాలంటే వెజిటబుల్ వేపుడుతో కూడా తినచ్చు. ఏం లేకపోయినా కూడా ఉత్త పచ్చడితోనే తృప్తిగా తినేయచ్చండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ పక్కా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడిని కూడా మీరు ఒక్కసారి రుచి చూస్తే జన్మలో మర్చిపోలేరు. కాబట్టి చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.